నమస్తే అండి, నేను doctor Ramana Raju, M D Ayurveda panchakarma specialist, Medinine Ayurveda hospital. ఇప్పుడు మనకు చాలామందిని పీడించే సమస్యల్లో ముఖ్యమైనది మైగ్రేన్ లేదా పార్శ్వపు తలనొప్పి అంటాం. ఇది ముఖ్యంగా పురుషులతో పోలిస్తే స్త్రీలకు మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఈ మైగ్రేన్ అనేది ముఖ్యంగా ఆయుర్వేదంలో అర్ధావభేదకం అంటాం. అంటే మన తలలో అర్ధభాగం భేదించినట్టు, అంటే శూలంతో పొడిచినట్టు, సుత్తితో కొట్టినట్టు ఉంటుంది కాబట్టి దీన్ని అర్ధావభేదకము అని చెప్పడం జరుగుతుంది. మరి ఇది ఎందువల్ల వస్తుందంటే ముఖ్యంగా ఆయుర్వేద శాస్త్రరీత్యా వాత పిత్త కఫ దోషాల మూడు దోషాల వల్ల వస్తుంది. అయితే ఇది ముఖ్యంగా జనరల్గా ఎక్కువ ఆలోచన, టెన్షన్స్ ఉండటం, టయానికి ఆహారం తీసుకోకపోవటం, ఎక్కువ చలికి ఎక్స్పోజ్ కావటం, నిద్ర లేకపోవటం, పగలెక్కువ నిద్రించటం, రాత్రి ఎక్కువ మేలుకోవటం, ఎక్కువ సౌండ్స్కి ఎక్స్పోజ్ కావటం, వీటి అన్నిటి వల్ల కూడా మనకు ఈ అర్ధావభేదకం లేదా మైగ్రేన్ అనేది వస్తుంది. అదేవిధంగా ఆధునిక శాస్త్రరీత్యా కూడా ముఖ్యంగా మనకు సెరటోనిన్ అనేటటువంటి ఒక న్యూరో ట్రాన్స్మిటర్స్ తగ్గటం ద్వారా మెదడుకు రక్తాన్ని సరఫరా చేసేటువంటి రక్తనాళాల్లో రక్త సరఫరా హెచ్చుతగ్గల్లో మార్పు రావటం వల్ల, అంటే ఎక్కువ పంపింగ్ చేయటం లేదా తక్కువ పంపింగ్ చేయటం ద్వారా ఆ రక్తనాళాల యొక్క సంకోచ వ్యాకోచాలలో అస్తవ్యస్తం ఏర్పడటం ద్వారా ఈ మైగ్రేన్ వస్తుందని మనకు ఆధునిక శాస్త్రరీత్యా నిరూపించడం జరిగింది. మరి వీటిల్లో లక్షణాలు ఎలా ఉంటాయంటే కొంతమందికి ఈ మైగ్రేన్ వచ్చేదానికి ఒక ఐదారు రోజుల ముందు నుంచే చిరాగ్గా ఉండటం, చీటికి మాటికి చిన్న చిన్న విషయాలకి ఎక్కువ కోప్పడ్డం అలా ఉండటం కానీ, లేకపోతే మందకొడిగా డల్గా ఉండటం కానీ, డయేరియా కావడం కానీ, లేదా కాన్స్టిపేషన్ ఉండటం కానీ, కడుపులో గ్యాసు, పుల్ల త్రేపులు రావటం, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు. లేదంటే కొన్ని పదార్థాలపైన ఇష్టం కలగటం, అంటే నాన్ వెజ్ తినాలని ఇష్టం కలగటం, లేదా చాక్లెట్ తినాలని ఇష్టం కలగటం, ఇట్టా మనకు కొన్ని ఆహార పదార్థాలపైన ఇష్టపడటం జరుగుతుంది. ఇంకా మైగ్రేన్ వచ్చినప్పుడు కొంతమందికి తల మొత్తం వచ్చి హాఫ్ సైడ్ మాత్రమే వస్తుంది, కొంతమందికి హాఫ్ సైడ్ వచ్చి తల మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇంకా మనకు కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, మనకు ఆ త్రేపులు వస్తాయి, వామిటింగ్ అయితే చేదుగా ఉంటుంది. మరి కొంతమందికి దీంతో పాటు కడుపులో గుడబిడమనటం, మోషన్స్ రావటం ఉంటుంది. ఇంకా వీరికి ఎక్కువ వెలుతురు చూస్తే నొప్పి పెరగటం, సౌండ్స్ వింటే పెరగటం, ఆవలింతలు రావటం, చెవిలో శబ్దం రావటం, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు ఈ మైగ్రేన్లో. కానీ ఈ మైగ్రేన్ మనం నిర్లక్ష్యం చేయటం ద్వారా ఒకవైపు కన్ను కానీ, ఒకవైపు చెవి కానీ, ఒకవైపు చేయి కానీ శాశ్వత వైకల్యం పొందేటటువంటి అవకాశం ఉంటుంది. మరి వీటిల్లో ఆయుర్వేద ప్రకారం వాత, పిత్త, కఫ అని మూడు రకాలుగా తీసుకోవచ్చు. వాత అంటే ముఖ్యంగా ఓన్లీ పెయిన్ ఎక్కువ ఉంటుంది, అది తల ఒకవైపు కానీ మొత్తం కానీ ఉంటుంది, మెయిన్ సివియర్గా మనకు తలనొప్పి ఉంటుంది. రెండవది పిత్తం. పిత్తంలో ఏంటంటే ముఖ్యంగా వామిటింగ్ సెన్సేషన్ ఉండటం, మోషన్స్ కావటం, వెలుతురు చూస్తే పెరగటం, ఇంకా కడుపులో ఇరిటేషన్ ఉండటం, ఇవన్నీ కూడా ఉంటాయి. అదే కఫంలో ఏముంటాయంటే సైనస్ ఉండటం, సైనస్తో పాటు ఒక అర్ధభాగం తలనొప్పి వస్తే అది మనకు కఫం వల్ల వచ్చిందానిగా మనం చెప్పడం జరుగుతుంది. మరి ఏవైనా సరే వీటన్నిటికి కూడా మనం మెయిన్గా టయానికి ఆహారం తీసుకోవటం, ఎక్కువ స్పైసీ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్స్, ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఎక్కువ ఫుడ్స్, ఇవన్నీ వీటికి దూరంగా ఉండటం మంచిది. సరైన టయానికి సరైన నిద్ర అనేది అవసరం. ఇంకా మనకు యోగా, ఎక్సర్సైజు, వాకింగ్ ఇవన్నీ చేయటం చాలా వరకు ముఖ్యం. మరి దీంట్లో ముఖ్యంగా మన గృహ చిట్కా ద్వారా కూడా మనం తగ్గించుకోవచ్చు. శొంఠి పొడి, అదేవిధంగా తిప్పతీగ పొడి, కరక్కాయ పొడి ఇవన్నీ కూడా వరుసగా one is to two is to three రేషియోలో తీసుకొని కషాయంలాగా కాంచి ఉదయం ఒక థర్టీ ఎంఎల్, నైట్ ఒక థర్టీ ఎంఎల్ మనం తీసుకుంటే ఏ తలనొప్పి అయినా చాలా వరకు మనం తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా ఎవరికైతే తలనొప్పి ఎక్కువ ఉంటుందో శొంఠి కొమ్ము మనం వాటర్లో అరగదీసి ఆ పేస్టును మనం ఈ నుదుటికి పట్టిస్తే కూడా కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. వీటికి ముఖ్యంగా మైగ్రేన్కు పంచకర్మ ట్రీట్మెంట్లో ముఖ్యంగా ధార, నస్య అని ఈ రెండు రకాల చికిత్సా పద్ధతులు ఉంటాయి. వీటి ద్వారా చాలా మొండి వ్యాధులు కూడా వారంలోనే చాలా వరకు మనం రిజల్ట్ చూడవచ్చు. ఇవన్నీ కూడా మన మెడినైన్ Ayurveda హాస్పిటల్లో లభ్యమవుతున్నాయి. ఇంకా మనకు మెడిసిన్స్ కూడా ఉంటాయి లక్షణాలను బట్టి. ప పత్యాది కషాయం అని, నెక్స్ట్ ఇంకా మనకు గులుచ్యాది కషాయం, అమృతోత్తరం కషాయం, శిరశూలాది వజ్రసు, సూర్యావర్తిరస్ అని రకరకాల మందులు ఉంటాయి. ఇవి డాక్టర్ల పర్యవేక్షణలో వాడితే మనకు పూర్తిగా మనకి ఈ మైగ్రేన్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ మైగ్రేన్తో బాధపడుతూ ఎన్ని మందులు వాడినా తగ్గక విసిగి వేసారిపోయిన వారు ఉంటే ఒక్కసారి మీ రిపోర్ట్స్తో మెడినైన్ Ayurveda హాస్పిటల్ను సంప్రదించండి.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.